రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. సో మనతో పాటు నాగేశ్వర గారు ఉన్నారు, మంగాపురం తండా. అసలు రాజాగోల్డ్ ఫస్ట్ ఈ ఏరియాలో వాడిన రైతు అనమాట. సో చెప్పండి నాగేశ్వర గారు, ఇప్పుడు రాజాగోల్డ్ ఎట్లా తెలుసుకున్నారు, మీకు రిజల్ట్ ఏమనిపించింది?
నేను యూట్యూబ్లో చూశానండి, వాసు గారి నెంబర్ చూసి వాసు గారు ఫోన్ చేశాను.
ఉమ్.
అయితే నాకు అడ్రస్ చెప్పారు, ఖమ్మంలో పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర మన కొట్టుంది, అదే తీసుకురంటే ఆడ పోయి తీసుకున్నా ఒక లీటరు. నాది రెండు ఎకరాల పొలం వేస్తే దీని రిజల్ట్ చూస్తే పక్క పొలంలో చూసి ఆశ్చర్యపోయారు చాలా మంది.
ఆశ్చర్యపోయారు.
అసలు ఏం మందు వేశారు, ఏం చేశావు అందరూ చాలా మంది ఆశ్చర్యపోతే ఆడ వచ్చి చూసిన నేను చెప్పలేదండి.
ఉమ్.
చాలా రోజులుగా నేను చెప్పక చెప్పక వాసు గారు కూడా చెప్పలే, ఫోన్ చేసిన కూడా రిజల్ట్ వస్తున్నా గారు వీడియోకి వస్తున్నా అంటే వద్దండి, ఏమో అట్ట పోయి వస్తుందో జనాలు నవ్వుతారు అనుకున్నాను. ఫస్ట్ వేసిన ఈ ఏరియాలో ఇంత ఫీల్డ్ ఉన్నప్పుడు ఎవరు వేయలేదు సార్, నేనే వేసా ఫస్ట్.
అవును అవును మీరేశారు.
కాబట్టి ఇది ఫెయిల్ అయిద్దో పాస్ అయిద్దో అనుకున్నా సార్.
అవును.
అయితే నేను నేను చెప్పలే వీడియోకి. అయితే దాని గురించి చేస్తే నేను మా పక్క రైతు ఈ జగ్గు ఇప్పుడు వీడియో చేసిన జగ్గు ఆయన పాప పొలం వేసి పది రోజులు అయింది.
ఉమ్.
ఆ ఒక్కొక్క కర్ర వేశారు నాకు సరిపోలేక.
ఉమ్.
ఆ ఒక్క కర్ర అంతే ఉంది.
ఆ.
ఒకసారి వేసిన మందు మామయ్య అసలు నీ పొలం ఏంది నాదేంది, మా అల్లుడు అవుతాడు, మా నీ పొలం ఏంది నా పొలం నా పక్క పొలమే చూసి చూసి రోజు ఆశ్చర్యపోతుంది.
ఆ.
నేను ఒక నీ మాటను నేను ఒక మందు చెప్తారు దగ్గర రారా అంటే పాప ఆయన కూడా తెలియదు. నేను తీసిపోయి ఆడ పొట్టి శ్రీరాములు విగ్రహం కాడ తీసుకొచ్చి నేను ఆ కొట్టుకి అప్పించుకొచ్చి ఏమని ఇప్పించి చేసి చల్లితే ఇవాళ పదిహేను రోజులు ఈ ఫీల్డ్.
ఆ. ఉమ్.
దీన్ని చూస్తే ఒక కర్ర యాభై పిలకల దాకా ఉన్నాయండి.
ఉమ్.
ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు, దీని ఎటువంటి సందేహం లేదు. దీని దిగుబడి పడింది, దీని వల్ల ఏరు సమస్య వ్యవస్థ బాగుంది, పిలకలు బాగుంటాయి.
వాడుకోవచ్చు.
ఈ వ్యవస్థ పిలకలు అంటే మనకు దిగుబడి బాగా వస్తుంది.
ఉమ్. వచ్చిన పిల్లకల్లా పైకి వస్తుంది బాగా.
మొత్తం పిలకలు బయటకు వస్తున్నాయి, ఒక ఆగట్లేదు. ఏరు వ్యవస్థ బాగుంది, దీనివల్ల పిలకలు బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
దీన్ని ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు, దీన్ని ధైర్యంగా వాడుకోవచ్చు, ఎటువంటి డౌట్ లేదు.
ధైర్యంగా వాడుకోవచ్చు అంట. రేట్ ఎట్లుంది అబ్బా? రేట్ ఎట్లుంది?
ఈ రేటు రెండు ఎకరాల డోసు వచ్చి ఏడు వందల యాభై మాత్రమే, మనకు తక్కువ రేట్లు పడుతుంది.
తక్కువ రేటే పడుతుంది.
మనం ఎన్నో నేను నా జీవితంలో ఎన్నో టీమ్ కానించి ఫోర్ హండ్రెడ్ కానించి ఫోర్ జీ త్రీ జీ పటేరా దూబాండ్ వాళ్ళు అన్ని వాడాను వాడాను గుళికలు.
ఉమ్. ఉమ్.
ఎంత దిగుబడి ఇప్పుడు లేదండి. ఇది మంచి రిజల్ట్ ఉంది, దీనివల్ల సందేహం లేదు, ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు.
ఇంత ఉమ్.
దీనివల్ల ఏదైనా ఎటువంటి సందేహం లేదండి.
ధైర్యంగా.
సరే, okay, Thank you అండి.
okay, thank you అండి.